మనమే ఏదో ఒకటి చేయాలి.
ఎస్, ఒక ఐడియా.
ఏంటో?
Cable car.
ఈ కేబుల్ కార్ దగ్గరికి ఎందుకు వచ్చాం సుహానా?
Wait ma'am.
Hey Suhana.
Ma'am ma'am, రోజు మన స్కూల్ ముందు కూర్చుని మీకు సైట్ కొడుతున్నారు. నేను 2-3 సార్లు చూసి పట్టేసుకున్నాను. హే రోమియో. మ్యామ్ ఇస్తామన్ మీకు కనిపించకుండా గన్నుతో సైట్ కొడుతున్న రోమియో ఇతనే మ్యామ్. ఈరోజు నువ్వు అయిపోయావు.
ఏ సుహానా, సుహానా ఎక్కడికి? సుహానా.
ఈ కథ ముందుకెళ్ళడానికి మాటలు అవసరం రాలేదు. ఆ మౌనమే అంగీకారం.
అంత రూత్లెస్ కిల్లర్కి ఇంత సెన్సిటివ్ లవ్ స్టోరీ ఉందని అనుకోలేదు. ఈ జర్నీలో అతను ఎప్పుడు నిజం చెప్పలేదా? అడగనే లేదు. అసలు ఇంతకీ మీరేం చేస్తుంటారు?
పోలీస్ ఆపరేషన్స్లో చాటుగా హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఎందుకంత డౌట్గా చెప్తున్నారు?
కనిపించకుండా చేసేది కదా.
కనిపించకుండా చేసే సాయానికి మించిన గొప్ప ఉద్యోగం ఏముంటుంది?
ఇండియన్ జ్యూరిస్డిక్షన్ నుంచి ఎస్కేప్ అయిన క్రిమినల్తో మాట్లాడితే ఇంటర్నేషనల్ జైల్లో ఉంటాం. నా రికమెండేషన్ లెటర్ కూడా పనిచేయదు.
ఇక్కడే ఉన్నావా?
క్రైమ్ సీన్లో ఫోన్ దొరికితే ఐఎస్టీ కలిసి వస్తుంది కదా అని చేస్తున్నాను. Return immediately.
అవును, ఆ రోజు ఈ ప్రమోద్ని ఎందుకు వదిలేశారు?
అది తెలియాలంటే మార్గశిరం మధ్యరాత్రి ఆ మొండి మోతుబరి చేసిన మారణ హోమం వినాలి.
మార్గశిరం మధ్యరాత్రి. ఈ చాప్టర్ ఎవరు చెప్పలేరక్క, మనం చెప్తేనే కిక్కు. చాక్లెట్ తొక్క తీసినంత ఈజీగా చెప్తా వినండి. ప్రోటీన్ వాళ్ళు డ్రోన్ల గరేజ్ చూడడం మొదలు పెట్టారు. ఎమ్మెల్యే పడుకుని ఉండడం కూడా డ్రోన్ లో ఐడెంటిఫై చేశారక్క.
మేడం, అక్కడ సివిలియన్స్ లో ఎమ్మెల్యే సోమేశ్వర్ రెడ్డి కూడా ఉన్నారు.
Brainless fellow.
There is another one also coming ma'am.
ఆ డ్రోన్ లో చూస్తుంటే సిఏ చెంగల్రెడ్డి అలా అక్కడికి బైక్ మీద వచ్చిండాడక్క.
One more brainless fellow.
ఏంది సార్ ఈ డెడ్ బాడీస్?
వచ్చింది.
ఇంత మందిని చంపి సమ్మగా చెట్ల కింద పడుకున్నారా?
వీడికి ఎట్టా అర్థమైందా?
ఆడేంది, ఆంటీ కూడా చంపుతారని లోపల దాక్కున్నాడా?
అయిపోయాడు.
ఇదిగో నేను సిఐ సంగతి రెడ్డి మాట్లాడతాడా. లోపల ఎవరున్నా నేను 5 లెక్క పెట్టే లోపల లొంగిపోవాలా. లెక్క పెడతాడా? 5.
ఏంటా సౌండ్ పొల్యూషన్?
జంగల్ రెడ్డి అని సినిమా ముందు వచ్చేసి డైడ్ లాంటోడు.
3.
ఓ చిన్న హలో చెప్దామా?
1.
డేమో చూస్తే గాని ఎవడినేదిలే.
ఆ డెమోకి చంగల్రెడ్డి వాళ్ళ పక్కకెళ్ళి పండుకున్నాడక్క. అప్పుడు మొదలైంది మచ్చ PUBG. Pro squad full reverse attack. దడ దడ అని కొడుతున్నారు మచ్చ. మన హీరో ఊరుకుంటాడా? ఆయన కూడా దడ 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 అని కొడుతున్నాడక్క.
బాతు బాతు పిల్లలు
అంటే
అతను మదర్ గన్తో మిగతా బేబీ గన్స్ అన్ని షూట్ చేసేలా డిజైన్ చేశాడు. సింపుల్గా చెప్పాలంటే స్టీరింగ్ తిప్పితే మిగతా టైర్స్ అన్ని తిరిగేటట్టు.
మన హీరో జాగ్రత్తగా ఆలోచించి ప్రోటీన్ చంపకూడదని కావాలని కాళ్ళ మీద షూట్ చేశాడక్క. ఇంతలో మేమంతా పడుకుని దేవుడికి దండం పెట్టుకున్నాం మచ్చా.
నాకు తెలియకుండా నా ఏరియాలో అసలు ఏం జరుగుతుంది?
బొక్క తెలిసిన మాట్లాడుతున్నావురా. అక్కడ 10 ఏళ్ల నుంచి ఓ గాడ్జిల్లా ఉండదురా. ఎప్పుడు చూసినా సినిమా వీడియోలు జబర్దస్తులు చూడడం తప్ప ఏ పుట్టలు ఏ పాము ఉండదు ఏనాడని చూసినా. అక్కడ సజ్జికాయల స్ట్రైక్ జరుగుతుందిరా.
Surgical strike,
బొంకులు స్ట్రైక్.
5 గంటలయ్యింది. ఇంతసేపు ఏం పీకారు?
వీడు ఉండాల్సింది ఆ కొండ మీద.
నీ పోలీస్ ట్రైనింగ్ కూడా రవంత మమ్మల్ని బయటేయకూడదంటరా.
నీకు మైండ్ దొబ్బిందా సోమేశ్వర రెడ్డి? అక్కడ మిలిటరీ వాళ్ళే చుక్కలు లెక్కెడుతుంటే నేను నా తొక్కల ట్రైనింగ్ తో నేను సేవ్ చేయాలా?
ఏంట్రా పేరెట్టి పిలుస్తున్నా?
శ్మశానంలో ఉన్నావు, సభలో లేవు. చచ్చిపోయే ముందు కూడా రెస్పెక్ట్ కావాలా నీకు?
ప్రోటీన్ చాలా తెలివిగా ట్రిక్ చేసి ఒక స్మోక్ బాంబ్ రెడీ చేశారక్క. అది వేసిన వెంటనే మొత్తం పొగ. హీరోని బ్లైండ్ చేసి తెలియకుండా ముందుకు వచ్చేసారు. ఇంతలో పెద్ద గాలి, పెద్ద సౌండ్.
నన్ను ఎత్తుకుపోవడానికి హెలికాప్టర్ వచ్చినట్టుండదురా.
వచ్చేట పోతుంది నిన్ను నన్ను. ఆ లోపల ఉన్న గాడ్జిల్లా ఎత్తపడానికి వచ్చింది.
హెలికాప్టర్ లో వచ్చిన ప్రోటీన్ ఆ ఇంట్లో ఉన్న గనుల మీద షూట్ చేశారక్క.
మెయిన్ గన్ ఫైరింగ్కి మిగతా గన్స్ ఫైరింగ్కి 1 సెకండ్ తేడా ఉంటుంది.
Do you see anything?
అది అబ్జర్వ్ చేస్తే బాతుని కొట్టేయచ్చు.
ఇంతలో ఒక స్నైపర్ మన హీరోని స్పాట్ చేశాడు.
I got him on my sight.
Take the shot.
ప్రతి గొప్ప ప్రేమ కథ వెనకాల ఒక ఊహించని ముగింపు ఉంటుంది. ఆమెను చివరిసారిగా చూస్తున్నాడని ఆ రోజు అతనికి తెలీదు. ఎప్పుడూ వార్తల్లో చూసే ప్రమాదం ఆ రోజు మా జీవితంలో జరిగింది. రచన పనిచేస్తున్న డేకేర్ సెంటర్లో టెర్రరిస్టులు షూటౌట్ చేశారు.
Suhana,
ఆ రోజు చనిపోయిన 18 మంది పిల్లల్లో సుహానా కూడా ఉంది.
Suhana,
వాళ్లతో పాటు
Rachana, Rachana, Rachana,
Sadev, Sadev,
Rachana.
నీతో ఒక విషయం చెప్పాలి.
No no no, don't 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 don't. ఇది మాట్లాడే టైం కాదు.
నువ్వుంటుంటే ఈరోజు అందరూ బ్రతికేవాళ్ళం. నువ్వున్న దగ్గరే లైఫ్ ఉంటుంది. నువ్వు ఇలాగే ఉండాలి. ఇలాంటి రోజు ఎవరికి రాకుండా చూసుకోవాలి.
ఎవరు చేశాడు ఇది? 24 అవర్స్ తెలియాలి నాకు.
మనం సిద్ధంగా లేనప్పుడు వచ్చే యుద్ధమే కర్మ. ఆ షూటౌట్కి 6 నెలల ముందు మేము తీసుకున్న కాంట్రాక్ట్ కర్మ రూపంలో ఆ రోజు మాకు పరిచయం అయింది.
ఏంటి కాంట్రాక్టు?
ఇల్లీగల్ గన్స్ చేతులు మారుతున్నాయి. దాన్ని ఆపడానికి వచ్చిన వాళ్ళని మనం ఆపాలి, అంతే. వీడిని ఆ రోజే షూట్ చేసి పడదబ్బాల్సింది.
సుహానా ఫాదర్ కదా, షూట్ చేయటం ఎందుకు? ఆపుదాం.
అప్పుడు తెలియలేదు మేము దేన్ని ఆపాము. ఏ సైకోల చేతుల్లోకైతే మేము గన్లు వెళ్ళడానికి సహాయం చేశామో వాళ్లే మా జీవితాల్ని తల్లకిందులు చేశారు. గన్స్ తప్పుడు చేతుల్లోకి వెళ్ళడం అంటే దిద్దుకోలేని ఒక తప్పు జరుగుతుందని అర్థం. ఆ విషయం అతనిలో నేనెప్పుడు చూడని మనిషిని నాకు చూపించింది. ఆ క్షణం నుంచి అతను నాకు తెలిసిన సహదేవ్ కాదు. తుపాకీ నుండి వచ్చే బుల్లెట్ ఆగేది ఎప్పుడో తెలుసా? అది పట్టుకున్న వాణ్ణి తాకినప్పుడు.